హాయ్ అండి, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఫస్ట్ టైం మన ఛానల్ని విజిట్ చేస్తున్నట్లయితే please like, share and subscribe. ఈరోజైతే పావు బాజీ ఎలా చేసుకోవాలనేది నేను ఈ వీడియోలో మీకు షేర్ చేస్తున్నాను. పావు బాజీ అయితే మాత్రం చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. street style pav bhaji ఎలా చేయాలో ఈరోజు మీకైతే షేర్ చేసుకుంటాను. ఫస్ట్ మనం బటర్ అయితే వేసుకోవాలి. తర్వాత చాప్డ్ ఆనియన్స్ చిన్న చిన్నగా కట్ చేసుకొని వేసుకోవాలి. తర్వాత క్యాప్సికమ్ ఒక హాఫ్ కప్ అయితే వేసుకోవాలి. బఠానీని ఒక ఫైవ్ అవర్స్ అయితే నానబెట్టుకోవాలి. ముందుగానే నానబెట్టేసుకొని ఉడికించుకొని వేసుకున్నా సరిపోతుంది, లేదంటే ఇలా కూడా వేసుకోవచ్చు. అండ్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొంచెం వేసి బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఇక్కడ టమోటా ఒక టమోటా అయితే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకున్నాను. ఇంక ఇక్కడ గరం మసాలా, కొంచెం ధనియా పౌడరు, కారం ఇవన్నీ అయితే వేసుకోవాలి. చాలా అంటే చాలా బాగుంది. మా పిల్లలు అయితే చాలా ఇష్టంగా తిన్నారు ఈ పావు బాజీని. నేను నార్మల్గా బయట తిన్నాను, బట్ నాకైతే అంత ఏం అనిపించలేదు. చెన్నైలో తిన్నాను, చాలా అంటే చాలా బాగుంటుంది. మీకు ఎప్పుడైనా ట్రై చేశారా? మీరు ఎక్కడ ట్రై చేశారనేది అయితే కామెంట్ చేయండి. ఇంకా తర్వాత ఇక్కడ పొటాటోస్ని ఉడకపెట్టుకొని స్మాష్ చేసుకొని దాన్ని అయితే యాడ్ చేసుకోవాలి. అది యాడ్ చేసి ఒక టూ మినిట్స్ అలా ఉంచేసి, ఆల్రెడీ ఉడకబెట్టుకున్నాం కాబట్టి అంత ఇబ్బంది ఏమి ఉండదు. కొంచెం వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. బాగా థిక్ పేస్ట్ లాగా అయ్యే విధంగా కాకుండా కొంచెం వాటర్ లిక్విడ్గా ఉంటేనే టేస్ట్ అనేది బాగుంటుంది. ఫైనల్గా కొత్తిమీర అయితే గార్నిష్ చేసుకున్నాను. కొంచెం బటర్ కూడా వేసుకుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. ఇంక ఇక్కడైతే బన్స్ అవి పావుస్ అన్నీ కాల్చుకోవడానికైతే బటర్ వేసి కొంచెం సేపు పెనం మీద అయితే బాగా, ఇంక ఇక్కడైతే బన్స్ వేయించుకోవడానికి బటర్ అయితే కొంచెం వేసుకున్నాను. ఇంకా ఈ బటర్ కొంచెం మెల్ట్ అయిన తర్వాత మన పావుస్ ఉంటాయి కదా, ఆ పావుస్ని బాగా వేసి వేయించుకోవాలి. దానికన్నా ముందు కొంచెం ఉప్పు కారం చల్లుకుంటే, ఎందుకంటే బన్స్ ఇవి తీ తీయగా ఉంటాయి కదా, కొంచెం స్వీట్ అనేది లేకుండా ఉప్పు కారం తగులుతుంటే టేస్ట్ అనేది బాగుంటుంది. కాబట్టి ఇలా చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. ఇంక ఇలా బాగా కొంచెం రెండు వైపులా బాగా ఫ్రై చేసుకోవాలి. నేనైతే ఇంట్లో ట్రై చేయడం ఫస్ట్ టైము. టేస్ట్ అయితే మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఎవరైనా ట్రై చేయకపోతే ట్రై చేయండి. ట్రై చేసి రెసిపీ అయితే ఎలా ఉంది ఏంటనేది అయితే నాతో షేర్ అయితే చేసుకోండి. అండ్ ఈ వీడియో నచ్చితే మాత్రం ఒక లైక్ అయితే చేయండి. చూసారు కదా, ఆనియను అండ్ లెమన్తో గార్నిష్ చేసుకొని చూసారు కదా, కర్రీ కూడా టేస్ట్ అదిరిపోతుంది. ఇంకేముంది, ఇంకా కుమ్మేయడమే. మా పిల్లలకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. మీరు ఎప్పుడైనా ట్రై చేయకపోతే ఈ వేలో ట్రై చేయండి. మరొక వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.